Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు ఏదో ఒక ఇంపార్టెంట్ జాబ్ అప్డేట్స్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు జాబ్ అప్డేట్లో భాగంగా దానికంటే ముందు ఎవరైతే సెవెంత్ క్లాస్ పాస్ అయి టెన్త్ ఫెయిల్ అయినటువంటి అభ్యర్థులు ఇక్కడ మేము కూడా ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని సాధించి మేము కూడా ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా ఉండాలి అని అనుకునేటటువంటి వ్యక్తులకు ఇదొక అద్భుతమైనటువంటి అవకాశం అన్నమాట. సో ఇది ఆల్రెడీ మన యొక్క తమ్నేల్ మీరు చూసే ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఇక్కడ జిల్లా కోర్టులకు సంబంధించి జిల్లా కోర్టులకు సంబంధించి తొమ్మిది రకాల నోటిఫికేషన్స్ అనేవి రావడం జరిగింది ఫ్రెండ్స్. వీటి యొక్క పూర్తి వివరాలను ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. సో దానికంటే ముందు మన ఛానల్ ఫాలో అవుతూ ఈ వీడియో చూస్తూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏదో ఒక ఇంపార్టెంట్గా ఉన్నటువంటి నోటిఫికేషన్తో ఉన్న మన యొక్క జాబ్ అప్డేట్స్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఐఫ్ అనే హైప్ అనేటటువంటి ఆప్షన్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణ అంటే హైకోర్టులో ఇంకా నోటిఫికేషన్స్ రాలేదు, కానీ జిల్లా కోర్టులో మనం చూసుకున్నట్లయితే తొమ్మిది రకాల నోటిఫికేషన్స్ అనేవి రావడం జరిగింది ఫ్రెండ్స్. వీటి యొక్క అర్హతలు కనుక చూసుకున్నట్లయితే సెవెంత్ క్లాసు, టెన్త్ క్లాసు, అదేవిధంగా ఇంటర్మీడియట్, ఎనీ డిగ్రీ అన్నమాట. సో ఇక్కడ మొత్తం పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టులు అనేవి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. గతంలో తెలంగాణ హైకోర్టు మరియు డిస్టిక్ కోర్టులకు సంబంధించి పూర్తిగా మనకి పదిహేడు వందల పోస్టులు అనేవి రావడం జరిగింది. సో ఇంకా హైకోర్టు హైకోర్టుకు సంబంధించినటువంటి పోస్టులు కూడా రావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది కాబట్టి ఇప్పుడు కూడా వీటితో కలుపుకొని సుమారుగా అంతే పదిహేడు వందల పోస్టులు ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక మనం పూర్తి డీటెయిల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే సెవెంత్, టెన్త్, అదేవిధంగా ఇంటర్మీడియట్ అంటే ట్వెల్త్, ఎనీ డిగ్రీ అర్హతతో ఎనిమిది వందల యాభై తొమ్మిది భారీ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది వచ్చేసిందనమాట. సో దీని యొక్క పూర్తి సమాచారం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, నిరుద్యోగులకు భారీ శుభవార్త. కేవలం సెవెంత్, టెన్త్, ఇంటర్మీడియట్ మరియు ఎనీ డిగ్రీ పాస్ అయిన అభ్యర్థుల కోసం తెలంగాణ హైకోర్టు మరియు డిస్టిక్ కోర్టుల్లో స్టీనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ, అదేవిధంగా junior assistant, typist, field assistant, examiner, copyist, అదేవిధంగా record assistant, professor server, office subordinate ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేవి విడుదల చేశారు. ఆన్లైన్ దరఖాస్తు యొక్క చివరి తేదీ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై మూడు లోపల ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్, ఈ యొక్క వెబ్సైట్ త్రూగా. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఇక్కడ తెలంగాణ జ్యుడిషియల్, మినిస్టీరియల్, జ్యుడిషియల్ జిల్లా కోర్టుల్లో stenographer grade three, junior assistant, typist, field assistant, examiner, copyist, record assistant, professor server and office subordinate ఉద్యోగాల కోసం ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు అనేవి ఆహ్వానిస్తున్నారు. మొత్తం ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే ఎనిమిది వందల ఇరవై ఐదు ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు కేవలం సెవెంత్, టెన్త్, ఇంటర్మీడియట్ మరియు ఎనీ డిగ్రీ పాస్ అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఇక అప్లై చేస్తే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నెలకు ఇక్కడ పంతొమ్మిది వేల రూపాయల నుంచి తొంభై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయల మధ్యలో జీతం అనేది ఇస్తారు. ఇక్కడ అర్హులైనటువంటి అభ్యర్థులు టిఎస్హెచ్సి హైకోర్టు వెబ్సైట్లో అప్లికే అంటే అప్లికేషన్ ఆన్లైన్లో ఆన్లైన్ అనేది ఇక్కడ జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు వరకు అందుబాటులో అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాల కోసం జిల్లాల వారీగా ఎనిమిది వందల యాభై తొమ్మిది ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. ఉద్యోగాలకు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏ సంస్థ ఇక్కడ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగిందంటే తెలంగాణ హైకోర్టు మరియు జిల్లా కోర్టులో జాబ్స్ అన్నమాట ఇవి. పోస్ట్ పేరు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ stenographer grade three, junior assistant, typist, field assistant, examiner, copyist, record assistant, professor server మరియు ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు అనేవి ఉండడం జరిగింది. ఇక్కడ మొత్తం పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఎనిమిది వందల యాభై తొమ్మిది. రిక్రూట్మెంట్ విధానం చూస్తే పర్మనెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. వయోపరిమితి కనుక ఏజ్ లిమిట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరు సంవత్సరాలు అనేవి ఉండడం జరుగుతుంది. ఇక్కడ విద్యా అర్హత అనేది seventh, tenth, intermediate, any degree ఉండాలి ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క క్వాలిఫికేషన్ అనేది కలిగి ఉండాలి, అది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నెల జీతం కనుక చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల రూపాయల నుంచి తొంభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల వరకు మ్యాక్సిమం ఉంటుంది. ఇక్కడ దరఖాస్తు ప్రారంభం అనేది జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు, చివరి తేదీ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు. అయితే అప్లికేషన్ మోడ్ అనేది ఆన్లైన్లో ఉంటుంది. ఈ వెబ్సైట్ ద్వారా అప్లై చేసే ప్రయత్నం చేయాలి ఫ్రెండ్స్. ఇక పోస్టుల యొక్క వివరాలు కనుక చూసుకున్నట్లయితే స్టీనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ అనేవి ఎన్ని పోస్టులు ఉండడం జరిగిందంటే ముప్పై ఐదు పోస్టులు, జూనియర్ అసిస్టెంట్ నూట యాభై తొమ్మిది పోస్టులు ఉండడం జరిగింది. టైపిస్టుకు సంబంధించి నలభై రెండు, ఫీ ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి అరవై ఒకటి, ఎగ్జామినరు నలభై తొమ్మిది, కాపీయిస్టు నలభై రెండు, రికార్డ్ అసిస్టెంట్ ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి. ప్రొఫెసర్ సర్వర్కి సంబంధించి తొంభై ఐదు పోస్టులు ఉండడం జరిగింది. అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి మూడు వందల పంతొమ్మిది ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. మొత్తం ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎనిమిది వందల యాభై తొమ్మిది ఉద్యోగాలు అనేవి అంటే ఖాళీలు అనేవి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇక విద్యా అర్హత కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇక్కడ స్టెనోగ్రాఫర్కి ఎలాంటి విద్యా అర్హత ఉండాలంటే ఇక్కడ గ్రే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీకి భారతదేశంలో ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి కేంద్ర చట్టం, ప్రాంతీయ చట్టం లేదా రాష్ట్ర చట్టం లేదా విశ్వవిద్యాలయాల గ్రాంట్ల కమిషన్ గుర్తించిన సంస్థల ద్వారా స్థాపించబడిన లేదా విలీనం చేయబడిన గ్రాడ్యుయేట్ అయి ఉండాలి లేదా తత్సమానం ఉండాలి. అర్హత మరియు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వ సాంకేతిక పరీక్షలో ఇంగ్లీష్ టైప్ టైప్ రైటింగ్లో హయ్యర్ గ్రేడ్ నిమిషానికి నలభై ఐదు పదాలు లేదా తత్సమాన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. అంటే టైపింగ్ కూడా వచ్చి ఉండేటటువంటి అవకాశం ఉండాలి ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఇక్కడ భారతదేశంలో ఏదైనా కేంద్ర చట్టం, రాష్ట్ర చట్టం లేదా ప్రాంతీయ చట్టం ద్వారా స్థాపించబడిన లేదా విలీనం చేయబడినటువంటి విశ్వవిద్యాలయం లేదా ఇక్కడ విశ్వవిద్యాలయాల గ్రాంట్స్ కమిషన్ ద్వారా గుర్తింపు పొందినటువంటి సంస్థ లేదా ఏదైనా సమానమైన పరీక్ష నుండి బ్యాచిలర్ డిగ్రీలో ఉత్తీర్ణులై ఉండాలి. అదేవిధంగా కంప్యూటర్ ఆపరేషన్లో అంటే కంప్యూటర్ నాలెడ్జ్ కూడా కలిగి ఉండాలి ఫ్రెండ్స్. ఇక్కడ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి డిగ్రీతో పాటుగా. ఇక టైపిస్టుకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే భారతదేశంలో ఏదైనా విశ్వవిద్యాలయం నుండి కేంద్ర చట్ట, రాష్ట్ర చట్టం లేదా ప్రాంతీయ చట్టం ద్వారా స్థాపించబడిన లేదా విలీనం చేయబడిన లేదా విశ్వవిద్యాలయాల గ్రాంట్స్ కమిషన్ ద్వారా గుర్తింపు పొందిన సంస్థ నుంచి బ్యాచిలర్ డిగ్రీలో ఉత్తీర్ణులై ఉండాలి లేదా దానికి సమానమైనటువంటి అర్హతను కలిగి ఉండాలి. తెలంగాణ ప్రభుత్వ టెక్నికల్ ఎగ్జామినేషన్లో ఇంగ్లీష్ టైప్ రైటింగ్లో హయ్యర్ గ్రేడ్ నిమిషానికి నలభై ఐదు పదాలు లేదా తత్సమాన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. కంప్యూటర్ ఆపరేషన్లో జ్ఞానం లేదా అర్హత కలిగి ఉండాలి ఫ్రెండ్స్. అది టైపిస్టుకు సంబంధించి. ఇక ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఓకే భారతదేశంలో ఏదైనా కేంద్ర చట్టం, రాష్ట్ర చట్టం, ప్రాంతీయ చట్టం ద్వారా స్థాపించబడిన లేదా విలీనం చేయబడిన విశ్వవిద్యాలయం లేదా విశ్వవిద్యాలయ గ్రాంట్స్ కమిషన్ ద్వారా గుర్తింపు పొందిన సంస్థ లేదా ఏదైనా సమానమైన పరీక్ష నుండి బ్యాచిలర్ డిగ్రీలో ఉత్తీర్ణులై ఉండాలి. అదేవిధంగా ఎగ్జామినర్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే State Board of Intermediate Education నిర్వహించే ఇంటర్మీడియట్ పరీక్ష లేదా దానికి సమానమైనటువంటి పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. నిర్దేశించిన విద్య మరియు సాంకేతికత అర్హత కంటే ఎక్కువ ఉన్న అభ్యర్థులు ఏవైనా ఉంటే అసలు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో సంబంధిత సర్టిఫికేట్లు అనేవి సమర్పించాలి. సో ఇక్కడ ఈ ఎగ్జామినర్కి సంబంధించి ప్రధానంగా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కలిగి ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ కాపీయిస్ట్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ State Board of Intermediate Education నిర్వహించే ఇంటర్మీడియట్ పరీక్ష అంటే ఇంటర్ క్వాలిఫికేషన్ ఉంటుంది, దానికి సమానమైనటువంటి పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. నెక్స్ట్ తెలంగాణ ప్రభుత్వ టెక్నికల్ ఎగ్జామినేషన్లో ఇంగ్లీష్ టైప్ రైటింగ్లో హయ్యర్ గ్రేడ్ నిమిషానికి నలభై ఐదు పదాలు లేదా తత్సమాన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. ఇంగ్లీష్ టైప్ రైటింగ్ పరీక్షలో ఉన్నత గ్రేడ్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులు అందుబాటులో లేకపోతే ఇంగ్లీష్ టైప్ రైటింగ్ పరీక్షలో దిగువ తరగతిలో ఉత్తీర్ణులైన వారిని పరిగణించవచ్చు. సో ఇది కాపీయిస్ట్కి సంబంధించి క్వాలిఫికేషన్. రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి చూసినట్లయితే ఇక్కడ State Board of in Intermediate Education నిర్వహించే ఇంటర్మీడియట్ పరీక్ష లేదా దానికి సమానమైనటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణులై ఉండాలి. నిర్దేశించిన విద్య మరియు సాంకేతిక అర్హత కంటే ఎక్కువ ఉన్న అభ్యర్థులు ఏవైనా ఉంటే అసలు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో సంబంధిత సర్టిఫికేట్ అనేది సమర్పించాలి. అంటే ఇక్కడ రికార్డ్ అసిస్టెంట్ అనేది ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ అన్నమాట. ఒకవేళ హయ్యర్ ఎడ్యుకేషన్ కనుక మీరు క్వాలిఫికేషన్ కలిగి ఉన్నట్లయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో మీరు వాటిని కూడా సమర్పించవలసినటువంటి అవ ఆవశ్యకత ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రొసెసర్ సర్వేయర్ చూసుకున్నట్లయితే ఎస్సి ఎస్ఎస్సి పరీక్ష లేదా దానికి సమానమైన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. దరఖాస్తుదారులు తమ ఆన్లైన్ దరఖా అంటే దరఖాస్తులో న్యాయాధికారుల నివాసాలలో తమ అనుభవానికి సంబంధించిన విధులను నిర్వర్తించడానికి వంట, వడ్రంగి, ప్లంబింగు, ఎలక్ట్రికల్ మరియు పెయింటింగ్ మొదలైన వాటి వంటి పని అనుభవాన్ని పేర్కొనాలన్నమాట. సో ఇది ప్రాసెసర్ సర్వర్కు సంబంధించి ఇక్కడ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ కలిగి ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్ ఇక్కడ కేవలం ఏడవ తరగతి నుంచి పదవ తరగతి లేదా దానికి సమానమైన పరీక్షలో ఉత్తీర్ణులైన అభ్యర్థులు తెలుగు భాష వస్తే చాలన్నమాట. ఆఫీస్ సబార్డినేట్ ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే సెవెంత్ క్లాస్ పాస్ అవ్వాలి, టెన్త్ ఫెయిల్ అవ్వాలన్నమాట దీని యొక్క క్వాలిఫికేషన్. ఇక నెల జీతం ఇక్కడ చూసుకున్నట్లయితే స్టెనోగ్రాఫ్ గ్రేడ్ త్రీకి కనిష్టంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ముప్పై రెండు వేల ఎనిమిది వందల పది నుంచి తొంభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు కలిగి ఉంటుంది. అదేవిధంగా జూనియర్ అసిస్టెంటు ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై నుంచి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. అదేవిధంగా టైపిస్ట్ మరియు ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయల నుంచి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు కలిగి ఉంటారు. ఎగ్జామినర్ కాపీయిస్ట్ కమ్ సంబంధించి ఇరవై రెండు వేల తొమ్మిది వందల రూపాయల నుంచి అరవై తొమ్మిది వేల నూట యాభై రూపాయలు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. రికార్డ్ అసిస్టెంట్ మరియు ప్రొసెసర్ సర్వర్కి సంబంధించి ఇరవై రెండు వేల రెండు వందల నలభై రూపాయల నుంచి అరవై ఏడు వేల మూడు వందల రూపాయలు ఉండడం జరుగుతుంది. ఆఫీస్ సబార్డినేట్ పంతొమ్మిది వేల నుంచి యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయల మధ్య నెల జీతం అనేది ఇస్తారు ఫ్రెండ్స్. ఇక వయోపరిమితి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు అంటే ఏడు ఒకటి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జూలై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి అభ్యర్థి వయస్సు అనేది పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి మరియు నలభై ఆరు సంవత్సరాలు మించరాదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, శారీరక వికలాంగులకు పది సంవత్సరాల వయసు అనేది సడలింపు ఉంటుంది. ఇక దరఖాస్తు రుసుము కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ మరియు పీడబ్ల్యూడి కేటగిరీ అభ్యర్థులకు నాలుగు వందల రూపాయలు, మిగిలిన అభ్యర్థులకు ఆరు వందల రూపాయలు అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ ఎంపిక విధానం కనుక చూసుకున్నట్లయితే రాత పరీక్ష, ఇంటర్వ్యూ, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలక్షన్ అనేది ఉంటుంది. ఎలా దరఖాస్తు చేయాలంటే ఆన్లైన్ అభ్యర్థులు టీఎస్హెచ్సి హైకోర్టు వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చివరి తేదీ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి పదమూడు రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది యాభై తొమ్మిది నిమిషాల్లోపు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. ఇక ముఖ్యమైన తేదీ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ సమర్పణ ప్రారంభ తేదీ చూసుకున్నట్లయితే జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ సమర్పణకు చివరి తేదీ ఆల్రెడీ మీకు తెలుసు, ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై మూడు అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ప్రిపరేషన్లో ఉన్నారో, ప్రతి అంటే ఏ ప్రిపరేషన్లో ఉన్నా కానీ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి దీన్ని కూడా ఒకసారి అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి కంటెంట్ని అదేవిధంగా ప్రతిరోజు అందరికంటే ముందుగా జాబ్ అప్డేట్స్ అనేది మీకు రెగ్యులర్గా తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇలాంటి అప్డేట్స్ రెగ్యులర్గా మీరు పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా మీ మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. So okay friends, thank you, have a nice day.